अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। आज भोपाल अन्ना चौधरी ऑल पार्टीज लीडर्स को बुलाए हैं, इसलिए पाकिस्तान इंडिया का लड़ी हुआ ऑपरेशन सिंदूर बोल के चला है, इसमें कामयाबी मिली हिंदुस्तान को। इसके वास्ते कल आदोनी शहर में एक रैली निकाली जाएगी, म्यूनिसिपल ग्राउंड से होते हुए कलेक्टर ऑफिस तक जाएगी,
భీమా సర్కిల్.
भीमा सर्किल। और इसमें सब जने आना, इसके अंदर मदद देना। और ये अमित शाह साहब दिल्ली से असदुद्दीन ओवैसी साहब को कॉल करे, इसके अंदर आना, कोई इसमें जात पात नहीं रहता, इसके अंदर हमें सब जने मदद करना, इसके बारे में बात कर रहे हैं। और एम आई एम इसके अंदर साथ देती। इसमें आधुनिक की सारी आवाम इसमें शिरकत करके आइए। और मेरा नाम बी नासिर हुसैन, फरीसा मोहल्ला इंचार्ज काउंसलर आदोनी।
ఉండు ఉండు ఉండలేనా ఉండలేనా. అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ వచ్చిన ముఖ్య అతిథులు అన్ని పార్టీలకు B J P, Janasena, M I M, C P M, C P I, Congress అన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ కలిసి ప్రెస్ మీట్ పెట్టడం ప్రెస్ మీట్ పెట్టినందుకు అందరికీ భూపాలన్న కూడా అందరి పేరు పేరు నా యొక్క నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ కారణం ఒకటే, ఆదోని ప్రజలు అందరూ గుర్తించుకోవాల్సింది ఒకటే, ఈడ మన భారతీయ భారతదేశం కోసము మన మన యుద్ధం జరిగినప్పుడు మన సైనికులు ఒక భారతీయ భారతీయులు ఒక సంఘీభావం తెలపడానికి ఈ అన్ని పార్టీలు కలిసికట్టుగా ఒక భారతీయ అన్ని పార్టీ జెండా అన్ని పార్టీ జెండాలు కూడా ఒక జాతీయ జెండా కింద జాతీయ జెండా కోసం పని చేయడానికే ఈరోజు ఈ మీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయచేసి ఇది పార్టీలు కాదు, కులాలు కాదు, మతాలు కాదు, ఏ వ్యక్తికి కాదు, ఏ ఒక్కరికి కాదు. ఇది ఈ ప్రజలు ఆలోచించేది ఒకటే, మన భారతీయ జెండా కోసం పని సైనికులు పనిచేయడానికి ఒక మన సంఘీభావం వాళ్ళకి ఒక మద్దతు తెలపడానికి ఈరోజు అన్ని పార్టీలు రేపు ర్యాలీగా అందరు కలిసి ఒక ర్యాలీ చేసి సంఘీభావం తెలపడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం, ఈ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది అన్ని పార్టీ వాళ్ళు. కాబట్టి మనం ఒక్కరు మనం అందరూ ఇది మనది కాదా, ఇది వాళ్ళ పిలిలేదు, వీళ్ళు పిలిచలేదు, మాకెవరు చెప్పలేదు అనుకోకున్నట్ల అన్ని పార్టీ వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఇది ఏ ఒక్కరు ఇది అందరిది అనుకుని ఈ పో రేపు ప్రోగ్రామ్ రేపు పది గంటల నుంచి పది గంటలకి మున్సిపల్ గ్రౌండ్కి రావాలి. ఇక్కడ
పదకొండు గంటలకు
పదకొండు గంటలకి ర్యాలీ స్టార్టు. కానీ అది మ్యాప్ నాకు కొంచెం ఇవాళ తెలియదు, చెప్తారు తర్వాత అన్న మరి భూపాలన్న. పది గంటలకి అందరూ మున్సిపల్ గ్రౌండ్కి రావాలా. ఈ వచ్చి అక్కడ ఈ ఈ పార్టీలకు అతీతంగా ఉండే ప్రోగ్రాన్ని ఈ భారతీయ మన మన భారతీయులందరూ కలిసి కూడా ఈరోజు ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలా. ఈ ప్రోగ్రా ఈ ఈ దీని సంఘీభావం మనం సక్సెస్ చేస్తే ఇది ఎవరు ఎవరికి కాదు, భారతీయ ఒక సై మన సైనికులకి ఒక మెసేజ్ పంపించినట్లు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ దీనికి పాల్గొని ఈ దీన్ని విజయవంతం చేయాలని మేము నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Narasimha municipal vice chairman.
ఆదివారం నాడు పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల కల్లా అందరూ ఆదోని ప్రజలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, రాజకీయ పార్టీ నాయకులు, అసోసియేషన్ నాయకులు, వర్తక సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, వాళ్ళ యొక్క కార్యకర్తలు, వాళ్ళ యొక్క సభ్యులు అందరూ కూడా రేపు ఉదయము పది పది గంటలకి మున్సిపల్ మైదానం నందు అందరూ కూడా అక్కడికి రావాలని కోరుకుంటూ, అక్కడి నుంచి ర్యాలీగా ఎడం వైపు నుంచి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం రూట్లోన, అలాగే సీదా రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం వరకు తిరిగి అక్కడ యూటర్న్ తీసుకొని బాబా డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం మీదుగా చివరిగా పెద్ద ఆయన ఎన్టీ రామారావు విగ్రహం కాడ మరీ యూటర్న్ తీసుకొని విజయభాస్కర్ రెడ్డి గారి విగ్రహం దగ్గర ఈ యొక్క ర్యాలీ ముగుస్తుంది. మీడియా వాళ్ళు గ్రౌండ్లోనే వచ్చిన అతిథులతో ప్రెస్ మీట్ తీసుకుంటారా లేదా, ఎందుకంటే భారీ ర్యాలీ ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ కూడా ఇబ్బంది కాకూడదని, ఒకవేళ కన్క్లూజన్ కాడ మీరు మీడియా తీసుకుంటారనేది మీ యొక్క ఐడియా మీదే దాన్ని డిసైడ్ చేద్దామని అనుకుంటున్నాను. కన్క్లూజన్ అయితే భాస్కర్ రెడ్డి విగ్రహం.
పెద్ద ఎత్తున జరుగుతుందన్న, ట్రాఫిక్ ఇబ్బంది కూడా రాకూడదు కాబట్టి మీరు స్టార్టింగ్లోనే పెద్దలు పార్టీ వాళ్ళు చాలా అందరూ వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మాజీ ఎమ్మెల్యేలు మీనాక్షి నాయుడు గారు వస్తున్నారు, సాయి ప్రసాద్ రెడ్డి అన్న వస్తున్నాడు. నేను అందరితో మాట్లాడినాను, వాళ్ళు కూడా హాజరవుతున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ అజయ్ బాబు అన్న అందరూ కూడా వస్తున్నారు. ఆదోన్లో అన్ని పార్టీ పెద్దలందరూ వస్తున్నారు, అందరూ కూడా వస్తామని మాట ఇచ్చినారు కాబట్టి అక్కడ పెద్దోళ్ళు ఉంటారు, వ్యాపార సంఘాలు వస్తాయి. మీరు మీడియా సమావేశం అక్కడ నిర్వహిస్తే ప్రజలకి ఏమన్నా బాగా ఇబ్బంది అవుతుందేమో, ఒకవేళ మీరు గ్రౌండ్లోనే ఫస్ట్లోనే తీసుకుంటారా అనేది మీ యొక్క అభ్య దీని మేరకు మనం నిర్ణయం చేయాలని అనుకున్నాం మనం. ఇది మ్యాప్, రూట్ మ్యాప్. తిరిగి ఒకవేళ మీరు గ్రౌండ్ అక్కడ తీసుకున్నా అది అది మంచిది.
ఫైనల్గా ర్యాలీ అంతా అయిపోయిన తర్వాత
అది నా
ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా అంటే ప్రతి ఒక్కరు మాట్లాడాల్సి వస్తుంది.
ఎందుకంటే ఆల్ పార్టీస్ అందరూ ఇన్వాల్వ్మెంట్ అయిపోయినారు.
మీడియా మిత్రులకు నమస్కారం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు వేదిక ఏర్పాటు చేసుకుని ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ప్రస్తావించుకోవడం మా మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పహల్గాంలో ఊగున్న వాళ్ళపైన దాడులు జరిపి ఆ దాడుల్లో మరణించినటువంటి వాళ్ళ కోసం మన ఇండియా ప్రజలు చాలా బాధపడ్డాం. ఎందుకంటే తడివి తనలు తిన్నట్టు పాకిస్తాన్ వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళపైన కూడా చేయి చేసుకుంటే ఏ విధంగా ఉంటుందనేది మన ప్రభుత్వం కూడా సరైన గుణపాఠం చెప్పింది వాళ్ళకి. ఎందుకంటే అది వాళ్ళు మనం మరణించితే కూడా మనం మౌనంగా ఉన్నట్టే కూడా మన ఇండియాకే చెడ్డ పేరు వచ్చేది. వెనకనే ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన ప్రభుత్వం మన ఇండియా ప్రజలందరూ మమేకమై వాళ్ళ పైన దాడి కొని దాడి చేశాము. ఆ దాడిలో కూడా మన సైన్యం మరణించింది. వాళ్ళకి అన్నిటి కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఏదేమైనా కూడా ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం ఏ విధంగా సక్సెస్ అయిందో రేపు మన అన్ని రాజకీయ పార్టీలు జరుపుతున్నటువంటి కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు అక్కడ హిందూ ముస్లిం ప్రతి ఒక్కరు వస్తున్నారు కాబట్టి అన్ని వర్గాల ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు వస్తున్నారు కాబట్టి అందరూ మమేకమై ఆ కార్యక్రమం విజయోత్సవం కార్యక్రమం సక్సెస్ అయితే మనకందరికీ బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం. సుదర్శన్, సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి.